గృహజ్యోతి వ్యవసాయ ఉచిత విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభాకాంక్షలు తెలియజేస్తోంది. ఈ మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క పేరుతో ముద్రించిన లేఖలను లబ్ధిదారులకు అందజేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున గృహజ్యోతి మరియు వ్యవసాయ ఉచిత విద్యుత్ లబ్ధిదారులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క పేరుతో ముద్రించిన లేఖలను విద్యుత్ శాఖ ఇంజనీర్లు, సిబ్బంది మంగళవారం నల్గొండ పట్టణంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ నల్గొండ సర్కిల్ టెక్నికల్ డిఈ రాజు నాయక్ మాట్లాడుతూ ఉచిత విద్యుత్ భారాన్ని ప్రభుత్వం భరిస్తూ పేదలకు ఎంతో మేలు చేస్తుందని చెప్పారు. ఉచిత విద్యుత్ ద్వారా ఆదా అయ్యే డబ్బులు పిల్లల చదువులు, ఆరోగ్యం, కుటుంబ అవసరాలకు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిస్కం ఆపరేషన్ నల్గొండ పట్టణ A D A Venugopalacharyulu, technical A D E Naveen Ahmed, one town A E Harikrishna, two town A E Suresh, three town A E Sharif తదితరులు పాల్గొన్నారు.